నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే ముందుకైతే టాటా హ్యారియర్ వెహికల్ అయితే పట్టుకొచ్చానండి. ఇది అన్నిటికంటే top model X Z A plus variant అండి. ఇది two thousand twenty two model, రెండు వేల ఇరవై రెండు model, automatic transmission vehicle, diesel car అండి. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెట్టాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉందండి. ఒక్కసారి కూడా దీన్ని అయితే యూజ్ చేయలేదు. బండితో పాటు వచ్చే టైర్లే ఉన్నాయి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. పానరామిక్ సన్ రూఫ్ వెహికల్ అండి. ఎక్స్జెడ్ఏ ప్లస్ కాబట్టి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. ఇది ఫుల్లీ లోడెడ్ బండి అండి. ఇది దీంట్లో పది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి ఇది టోటల్గా. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తా, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను చూడండి. బ్లాక్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఎక్స్జెడ్ఏ ప్లస్ అన్నిటికంటే టాప్ మోడల్ అండి. గ్లాసులు డోర్ లేదు కూడా రీప్లేస్ కాలేదు. రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉంటుంది. టైర్లు ఇవి బండితో పాటు వచ్చినాయి అండి. ఇవి రీప్లేస్ అయితే చేయలేదు. సో చూసుకోవచ్చు, ఆటో ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే ఉంటుంది. ఇది ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు, ముప్పై నాలుగు వేల ఏడు వందల తొంభై కిలోమీటర్లు అండి. ఒకసారి కార్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. కార్ అయితే స్టార్ట్ చేశాను. రీడింగ్ చూసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది. ఇది మీకు బ్లర్ అవుతున్నట్టు కనిపిస్తుంది కానీ అది కాదండి, ఇది ఫోన్లో కాబట్టి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ చూసుకోవచ్చు. ఇది Air bags front co driver side, స్టీరింగ్లో ఒకటి, తర్వాత ఏ పిల్లర్స్లో, బి పిల్లర్స్లో, సి పిల్లర్స్లో, ప్లస్ ఫ్రంట్ రెండు సీట్లలో రెండిట్లో అయితే ఉంటుందండి. ఇది పానరామిక్ సన్ రూఫ్ వెహికల్ చూసుకోవచ్చు. కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చాలామంది ఆటోమేటిక్ కార్ కావాలని అయితే అడుగుతున్నారు, కాకపోతే కరెక్ట్ బండి అయితే దొరకలేదు, అందుకే నేను వీడియో అయితే చేయలేదు. ఇదైతే చాలా తక్కువ తిరిగింది రీడింగ్. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. దీంట్లో cruise control, fully loaded vehicle. ఇక ఈ కార్లో ఒకటి ఉంది ఒకటి లేదు అనేది ఏమి ఉండదు. ఆల్మోస్ట్ అన్ని full loaded vehicle. Ten air bags అయితే ఉంటాయి దీంట్లో మొత్తం టోటల్గా. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు.
ఈ సి పిల్లర్స్లో కూడా దీంట్లో అయితే ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సీట్లలో కూడా ఉంటాయండి, ఫ్రంట్ రెండు సీట్లలో కూడా. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి దెబ్బలు అయితే ఏం తగలలేదండి. మొత్తం షోరూమ్ ట్రాక్ బండి ఇది. వీల్ రైడ్ జాగి పైన కూడా చూసుకోవచ్చు, యూజ్ చేసినట్టు కూడా లేదు. సరే, స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ కూడా ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదండి. బండి భయ్ అక్బరి చూసుకోవచ్చు. ఎలా వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ కంపెనీ బార్ కోడ్తో స్టిక్కర్లు కూడా ఊడిపోలేదు ఇంకా. ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఇది డార్క్ ఎడిషన్ అండి, సారీ చెప్పడం మర్చిపోయా. ఎక్స్జెడ్ఏ ప్లస్ డార్క్ ఎడిషన్ ఇది. ఈ ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు, కంపెనీ లేబుల్తో సహా సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, ఆల్ ఒరిజినల్గా ఉందండి. బానెట్ కూడా ఒరిజినల్, ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. మందుగారు భయ్య. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. ఇది TATA HARRIER వెహికల్ అండి. Two thousand twenty two model, రెండు వేల ఇరవై రెండు model, X Z A plus dark edition అండి. ఇది అన్నిటికంటే టాప్ మోడల్ ఇది. దీంట్లో టెన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, పానారామిక్ సన్ రూఫ్ ఉంటుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ బండి అండి. బండితో పాటు వచ్చిన టైర్లే. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఈ బండి కొత్త బండి ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షలు అయితే మన దగ్గర అయితే ఉందండి. వెహికల్ అయితే diesel car, automatic gear system అండి ఇది. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి పెడతాను చూడండి. బంపర్లు విడిచిపెట్టి ఎక్కడ కూడా టచ్అప్ అనేది లేదండి, ఆల్ ఒరిజినల్ వెహికల్. మీకు ఎలా వీల్స్ మీద స్టిక్కర్స్ కూడా పోలేదు, అవి కూడా చూపించాను నేను క్లియర్గా. Two thousand twenty two first owner vehicle, automatic X Z A plus dark edition vehicle అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.